ఉంటుంది. ఇది మాకు సహజంగా ఉన్న విషయమే కనుక దీన్ని పెద్దగా బాధపడద్దు. ఇది మీరు గమనించి భగవంతుడి విషయంలో ఆర్తిని పొందండి. నేను చెప్పేది అది. భగవంతుడి విషయంలో ఆర్తి రావాలి, సహజంగా ఆర్తి రావాలి. అంటే హృదయపూర్వకంగా నేను చెప్తున్నాననే భావన నాకుంటుంది, మీరు హృదయపూర్వకంగా వింటే ఫలితం వస్తుంది. కనుక పూర్తి ఫలితం తీసుకోండి. అంటే ఇందులో తూకం కూడా తేడా లేకుండా నూటికి నూరు శాతం ఈ భక్తిని మీరు అనుభవించండి. అనుభవించడానికే ఇంత దూరం వచ్చిన కారణం అది. శ్రమైనా కూడా మీరు కోరగానే వచ్చిన కారణం ఏంటంటే ఇప్పటికి దాదాపు నెల రోజుల నుంచి మొత్తము ఈ వైశాఖ మాసం మొత్తం కూడా సప్తాహాల్లోనే ఉన్నా. కానీ ప్రత్యేకంగా ఎందుకు వచ్చారంటే పవి పవిత్రమైన హృదయంతో ఈ మహాక్షేత్రంలో ఉండాలి, మీరు గడపాలి అనుకున్నారు కనుక భగవంతుడి యొక్క దివ్య, మనం అయోధ్య దాకా వెళ్ళలేం కనుక తెలుగువారి అయోధ్య కనుక భద్రాచలంలో వచ్చి ఇక్కడ కష్టమైనా సరే వాతావరణ అనుకూలత లేకపోయినా శరీరం సహకరించకపోయినా చెప్పడమే ముఖ్యం. ఈ శరీరానికి భగవంతుడు ఇచ్చింది చెప్పడమే ఆదేశం కనుక ఇట్లాగే మనం జీవితం గడపాలి. కనుక భోగ భోగభాగ్యాలు వద్దని మనం చెప్తూ మనం ఆ భోగాలకు అనుభవిస్తే అర్థం లేదు. కనుక నా చవటని ఎవరూ పట్టించుకోవద్దు, దీని గురించి ఎవరు చింత వద్దు, నాకు లేదు చింత. ఇది ఆనందం, ఒక రకంగా పరమానందంగా ఉంటుంది. కనుక ఇట్లా భరతుడిని చూసినటువంటి రామచంద్రమూర్తి తదేకంగా ఆనందపడిపోయారట. ఆ తర్వాత అడిగారట, నాయన ఇంత దూరం వచ్చావు, మరి తండ్రి గారు బాగున్నారా, క్షేమంగా ఉన్నారంటే, ఇంకెక్కడ తండ్రి, ఏ దుర్మార్గమైనటువంటి కోరిక ఉందో ఆ కోరిక కారణంగా మన తండ్రి మనకి లేరు అనేటప్పటికీ రామచంద్రమూర్తి విపరీతమైనటువంటి దుఃఖాన్ని అనుభవించి ఆ దుఃఖభారంతో రామచంద్రమూర్తి చాలా బాధపడ్డారట కొంచెం సేపు. ఆ తర్వాత నదీ తీరంలోకి వెళ్ళి స్నానం చేసి, ఎందుకంటే ఏదైనా దుర్వార్త వింటే, ముఖ్యంగా దుర్వార్త వింటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే సచేల స్నానం చేయాలి. మనం అది చేయం. పది మందికి మెసేజ్లు పెట్టుకుంటూ చూసుకొని ఇంట్లో సామాన్లన్నీ బయట పెట్టించి పని మనుషుల్ని పిలిచి అది ఇక్కడ తీసుకురా, ఇది ఇక్కడ తీసుకురా అని చెప్పి ఆ తర్వాత పోయి స్నానం చేస్తాం. ఏదైనా దుర్వార్త వింటే వెంటనే, కేవలం అంటే మనకి సుష్టు ఉంటేనే కాదు, సుష్టు లేకపోయినా సరే ఎవరైనా మరణించారని వింటే సచేల స్నానం చేయాలి. అంటే భౌతికంగా ఈ ఉపాధికి భగవంతుడు లోపల ఉంటాడు కనుక ఆ ఆ దుర్వార్త అనేది మన శరీరాన్ని పవిత్రీకరించాలి కనుక వెంటనే సచేల స్నానము అన్నారు. అంటే ఎవరైనా పోయినప్పుడు విన్నటువంటి స్నానం ఏంటంటే ఉన్న వస్త్రాలు ఉన్నట్టుగానే స్నానం చేసేయాలి. శిరస్నానం చేసి ఆ తర్వాత వస్త్రాన్ని మార్చి వస్తే ఆ ఆ దుర్వార్తకి సంబంధించినటువంటి దేహ దేహానికి సంబంధించిన దుర్వార్త ఏదైతే ఉంటుందో అది ఆ పీడ పోతుంది. ఇట్లా రామచంద్రమూర్తి వెంటనే తండ్రి మరణించాడని తెలిస్తే గంగానదికి వెళ్ళి స్నానం చేసి సీతా లక్ష్మణ సమేతంగా చేసి చాలా దుఃఖం పొందుతూ, తండ్రి తండ్రి కదా, అందులో తాను జ్యేష్ఠ కుమారుడు, దగ్గర ఉండి చేయవలసినటువంటి అంత్యేష్టి కూడా చేయకుండా ఈ రకంగా బాధ అని అయ్యో చాలా బాధపడ్డట. బాధపడ్డ తర్వాత అక్కడ అడవిలో దొరికేటువంటి పదార్థాలతో పిండ ప్రదానం చేశారట.
అంతేగాని అక్కడ కుక్కరు గ్యాసు పెట్టుకొని వంట చేయలే. అడవిలో ఏది దొరికితే దానితో యదన్న పురుషోభవతి తదన్నా తస్య దేవత. మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ ఆహారం మనకి దొరుకుతుందో అదే ఆహారాన్ని భగవంతుడికి కైంకర్యం చేయాలి. నువ్వేది తింటావో అది భగవంతుడు అర్పించు. యదన్న పురుషో భవతి, మనం ఏది తింటామో ఏది పురుషుడికి సంభవించిందో తదన్నాస్తస్య దేవత. అందుకనే ఒక శాస్త్రంలో మా తండ్రి గారు చెప్పేవారు, ఎప్పుడన్నా యాత్రలకు వచ్చినప్పుడు నూటికి నూరు శాతం ఆచారం కుదరదు. అందుకని ఏం చేశారు, ఇల్లు దాటితే పాదం సగం ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది. మనం ఎంత మన్నీళ్ళు అనుకున్నా తండ్రి అనుకున్నా మనం వద్దనుకున్నా ఎక్కడో ఎవడో వేసిన చోట కాలేస్తాం, ఎవడో వాడిన వస్తువు వాడతాం. కనుక మళ్ళీ ఇంటికి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసుకొని మళ్ళీ పవిత్రం చేసుకొని ఆ నిర్ దేవతార్చన ఉంటే దానికి మళ్ళీ పులిగాపు చేసుకొని మళ్ళీ పవిత్రంగా గంగా నది చేస్తే అప్పుడు అయిపోతుంది. అంతవరకు లౌకికంగా మనం ఉండవలసిందే. ఎందుకంటే భగవంతుడి కోసం కదా మనం వచ్చింది. కనుక భగవంతుడి కోసం వచ్చాం కనుక కొంచెం ఆ ఆచారానికి డిస్కౌంట్ ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ భగవంతుడే ప్రభా ప్రధానం, మనం కాదు. ఇట్లాగే ఇంకొన్ని నియమాలు ఉన్నాయి, రామాయణంలో కూడా చెప్తారు. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆచారాలు ఉండకూడదుట. అంటే గురువు గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన లే ఆయనకి లేని ఆచారం మనకు ఉండకూడదు. గురువు లేని ఆచారం ఏదేంటంటే గురువుగారు ఇట్లా ఉన్నారు తడి బట్ట కట్టుకోలేదా అని అనకూడదుట. అంటే గురువుగారు ఏ ఏది ఇస్తే అది తినాలట. గురువుగారు ఏది ప్రసాదంగా ఇస్తే అది స్వీకరించాలి. ఎందుకంటే గురువే భగవంతుడు కదా, ఆ భావం ఉండాలి. గురు బ్రహ్మ గురు విష్ణు అన్నారు కనుక. అట్లాగే క్షేత్రానికి వచ్చినప్పుడు కానీ ఇల్లు దాటినప్పుడు కానీ మన ఇంట్లో నూటికి నూరు శాతం ఆచారం పాటించవలసిందే. నూటికి నూరు శాతం ఏమి ఎగ్జామ్షన్ ఇవ్వకూడదు. మన ఇంటి నిర్మాణం కానీ మన ఇంట్లో వసతులు కానీ దానికి తగినట్టుగానే పెట్టుకోవాలట. భోగ వస్తువులన్నీ కొనుక్కొని ఆచారం అంటే ఎక్కడుంటుంది? ఆచారం ఉండదు. ఇదివరకు ఏముండేదండి, ఇంట్లో ఒక నులక మంచమో లేదా నవారు మంచం ఉండేది. ఎవడన్నా పోయిందంటే ఆ మంచం ఎత్తేస్తే అయిపోయి. ఇప్పుడు అట్లా కాదు, ఇంట్లో తొంభై శాతం మనం కదిలే అవకాశం ఉండదు. ఇంటికి తాళం పెట్టి పైన గుడిసెలో పడుకోవాలి. ఎప్పుడైనా మనకి శౌచం వస్తే మనం చేసే పరిస్థితి ఏమిటి? ఇదివరకు ఏముండేది, చాపలు ఉండేవి, ఇవి ఉండేవి వెంటనే. కనుక ఆచారం నడిపేటట్టుగా ఇల్లు గడపాలి. కనీసం ఒక ఒక గదైనా కూడా ఏ వస్తువు లేకుండా ఉండేటువంటి పద్ధతి ఏర్పాటు చేసుకోవాలి. కట్టుకోవాలి, అట్లా కట్టుకోవాలి. భోగ ప్రదేశంగా అసలు మంచం ఎప్పుడూ ఇంట్లో ఉండకూడదన్నారు. ఇంట్లో ఎప్పుడు మంచం వాల్చి ఉండకూడదు. సూర్యోదయం తర్వాత మంచం వాల్చి ఉండకూడదు. బయటకు వచ్చినప్పుడు తప్పదు. అందుకనే పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు మంచం. ఇప్పుడు కూడా మనం ఆ పరిస్థితి తెచ్చుకోవచ్చు. డబుల్ కాట్లు ఉండాల్సిన అవసరం లేదు. నవారు మంచం వేసుకో, దాని మీద పరుపు వేసుకో, కాదన్నారు ఎవరు? అంటే మనం ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు పోయి దాని మీద రెస్ట్ తీసుకొని రావాలి. తాలింపు వేస్తాం, వచ్చి పడుకుంటాం. కుక్కర్ పెడతాం, విజిల్ వచ్చే వరకు పడుకుంటాం. పాలు పెడతాం, పొంగే వరకు పడుకుంటాం. అంటే జీవితాంతం పడుకోవడమే. మనకి భాగవతంలో ఏం చెప్పారు ప్రహ్లాదుడు అంటే వంద సంవత్సరాల ఆయుష్ ఉంది, ఇందులో యాభై సంవత్సరాలు నిద్రకే సరిపోద్దని పాపం అమాయకంగా చెప్పాడు. ఆయనకి ఏం తెలియదు. మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు నిద్రే.
డెబ్బై ఐదు సంవత్సరాలు నిద్ర, ఇరవై సంవత్సరాలు భోగాలు, ఐదు సంవత్సరాలు రోగాలు, ఇంకేం మిగిలింది? ఏమీ లేదు. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరేశయనం. భగవంతుడిచ్చిన నూరు సంవత్సరాలు మనం చక్కగా లెక్క చెప్పేసి చివరికి అయ్యా లెక్క తప్ప లెక్క తప్పలేదు మేము అని వెళ్ళిపోతాం. అంటే మనకి ఎంత ఆయుష్ ఇచ్చినా భగవంతుడు ఎందుకు అనుభవించలేకపోతున్నామంటే భోగప్రధానమైన జీవితము. మన జీవితం భోగప్రధానంగా ఉంటుంది. మరి పెద్ద పెద్ద వాళ్ళు మహామహానుభావులందరూ కూడా, యతీశ్వరులందరూ కూడా నేల మీదే పడుకుంటారు. వారు మనకంటే భారీ శరీరాలు ఉంటారు. శృంగేరి జగద్గురువులు భారతీతీర్థ స్వామివారు కటిక నేల మీదే పడుకుంటారు. అద్దం కూడా చూడరు యతీశ్వరులు, గుర్తుపెట్టుకోండి. అద్దము అద్దం చూడరు. వారు కట్టెల పొయ్యి మీద వండిన పదార్థమే తింటారు. మరి వారికి అంత అనంతమైన ఐశ్వర్యం ఉంది కదా, పీఠాధిపతులు కదా అంటే వాళ్ళు మనకి బయట కనబడతారు ఐశ్వర్యంగా, కానీ ఈ శరీరానికి వాళ్ళు ఐశ్వర్యాన్ని వాడుకోరు. మనమేదో యతీశ్వరులను చూసి సాధారణంగా ఏమనుకుంటాం, పంకా పెట్టుకొని కూర్చున్నారండి, వాళ్ళకి ఎవడో విసురు విసురుతున్నాడండి, వస్త్రాలు పెద్ద పెద్ద ఇంతింత జరీలు కడుతున్నారని మనం ఏదో అసూయపడతాం. కానీ వారి వారి జీవితంలో వారు మొత్తం రోజు మొత్తం మీద రెండు గంటలే రెస్ట్ తీసుకుంటారట. రెండే గంటలు. రాత్రి పదకొండు పన్నెండు గంటల తర్వాత కానీ నిద్రపోరట. మళ్ళీ తెల్లవారుజామున లేచేటప్పటికి మూడు గంటకే లేచి స్నానం చేసి వారి యొక్క ప్రణవోపాసన చేసి దండపూజ చేసి ఆ తర్వాత వారు వారి యొక్క మానసికమైనటువంటి ఆరాధన చేస్తారు, మానసిక పూజ. ఆ తర్వాత భక్తులకు కనబడతారు. మనం ఎదురుగా కనబడే భక్తుల్లో గొప్పవాళ్ళు వాళ్ళని చూసి అబ్బా వీళ్ళు ఎంత అదృష్టవంతులని ఇట్లా ఇట్లా మోసపోయి చాలామంది సన్యాసం తీసుకొని అఘోరించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చాలా సుఖం ఉందని సన్యాసం తీసుకొని తిండి పెట్టేవాడు ఉండడు. అందుకనే మీరు చూడండి, కొన్ని కొన్ని చోట్ల సన్యాసులు వంట చేసుకొని తింటున్నారు. చూడండి, ఇప్పుడు లోకంలో జరుగుతున్న విషయం చెప్తున్నా. అంటే ఏదో వైరాగ్యం వచ్చి లేదా ఎవరో పాద పూజలు చేస్తారు, కాళ్ళు మొక్కుతారని చెప్పి ఏం చేస్తారు, సన్యాసం తీసుకుంటారు. ఇంట్లో భార్యా పిల్లలు ఉన్నా వదిలిపెట్టి వచ్చేస్తారు. వచ్చేసి సన్యాసం తీసుకొని చివరికి రేపు ఎవడు భోజనానికి పిలవకపోతే వాళ్ళే ఒక కుక్కరు ఒక స్టవ్ కొనుక్కొని రోజు. అసలు యతీశ్వరుడికి అగ్నిని ముట్టుకోకూడదని రూలు. సన్యాసి అగ్నిని ముట్టకూడదు, స్త్రీని నేరుగా చూడకూడదు, ఇవి నియమాలు. గంటలు గంటలు ఆడవాళ్ళతో ముచ్చట్లు పెడుతుంటారు. మనం కొంతమంది యతీశ్వరులు చూస్తుంటే వాళ్ళతో సరస సంభాషణ కూడా చేస్తుంటారు. ఎంత మహాపాపమో. భాగవతంలో దీనికి సంబంధించే మనకి ఏకాదశ స్కంధంలో ఉద్ధవ గీతల్లో చెప్పారు, యతి అయిన వాడు భ్రష్టుడు అవడానికి చాలా సులభంగా భ్రష్టుడవుతాట యతి. గృహస్థుకి పాపం లేదుట, గుర్తుపెట్టుకోండి. గృహస్థు ఇటు బ్రహ్మచారిని, వనప్రస్థుడిని, గృహస్థుడిని, సన్యాసిని అందరినీ పూజించే అర్హత గృహస్థుకుంది, సన్యాసికి లేదు. ఇది సన్యాసికి బ్రహ్మచారికి ఈ రూల్స్ లేవు, వీటన్నిటికీ దూరంగా ఉండాలి. అసలు ఇంకా చెప్పాలంటే భాగవతంలో ఉద్ధవ గీతలో ఒక మాట చెప్పారండి, ఇది నేను కల్పించి చెప్పటం.